కాంగ్రెస్ నేతపై విరుచుకుపడ్డ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరి, ప్రజల్లోకి వెళ్దాం, ఎవరు చిల్లర రాజకీయాలు చేస్తున్నారో ప్రజలే నిర్ణయిస్తారు అని వ్యాఖ్యానించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ వేంపల్లె పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని పెద్దలు తులసిరెడ్డి గారి దగ్గర పంచన పనిచేస్తున్నటువంటి అమర్నాథ్ రెడ్డి నా గురించి చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నావు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్ అని చెప్పి పత్రికా ప్రకటన ఏదైతే ఇవ్వడం జరిగిందో దానికి నేను ఇప్పుడు స్పందిస్తా ఉన్నా. ఏదైతే నన్ను చిల్లర రాజకీయాలు చేస్తున్నావు, అధికారులను బెదిరిస్తున్నావు అని నువ్వు నన్ను విమర్శిస్తున్నావో నేను నీకు ఒకటే చెప్పదలుచుకున్నా. ఇవాళ వేంపల్లె పట్టణంలో ఎవరినైనా సరే మనం ఇద్దరము అటు రోడ్లో కానీ బస్టాండ్లో కానీ బజార్లో కానీ నిలబడుకుందాం. ఎవరు చిల్లర వెధవా అని అంటారో ఒక 10 మందితో నువ్వు నన్ను కల్పిస్తావా అని చెప్పి నేను ఇవాళ నేను అడుగుతాను. అదే నీ యొక్క రాజకీయ ప్రస్థానం బద్వేలు వీరారెడ్డి దగ్గర నుంచి మొదలై అక్కడ చిల్లర రాజకీయాలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు నిన్ను అక్కడి నుంచి తరిమింది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే విధంగా సతీష్ రెడ్డి దగ్గర పంచన చేరి ఆడ చిల్లర రాజకీయాలు చేసి ఆ నుంచి బయటకు వచ్చింది వాస్తవం కాదా? అదే విధంగా కందుల శివానందరెడ్డి గారి ఐటీఐలో ఒక ఇన్స్ట్రక్టర్ గా నువ్వు పనిచేస్తూ వారి యొక్క కాంప్లెక్స్ లో ఉన్నటువంటి బాడుగలు రాబట్టే విషయమై నిన్ను అక్కడ పెడితే ఆడ కూడా చిల్లర రాజకీయాలు చేసి ఆ యొక్క నాన్నగారు నీ మీద విచారణ చేయించి నువ్వు చిల్లర పని చేశావని నిన్ను తప్పించింది వాస్తవం కాదా? అదే విధంగా సాయంకాలం పేపర్లో నువ్వు పనిచేస్తూ నువ్వు చిల్లర చేష్టలు చేశావని చెప్పి నిన్ను తప్పించింది వాస్తవం కాదా అని చెప్పి నేను నిన్ను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అదే విధంగా ఇది చూసుకుంటే వేంపల్లెలో పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారంటే నాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. ఆయన మీద నాకు గౌరవం ఉంది కాబట్టి మా యొక్క కూటమిలో ఉన్నటువంటి 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ గారు వేంపల్లెకి వస్తే ఆయన గారిని మర్యాదపూర్వకంగా కలిసి రావడం జరిగింది. అది నాకు ఆయన గారి మీద ఉన్నటువంటి గౌరవం. కానీ నువ్వు ఆయన పేరు చెప్పుకొని నువ్వు చిల్లర పనులకు పాల్పడతా అనేది నువ్వే అమర్నాథ్ రెడ్డి, నేను కాదు. నేను ఈ వేంపల్లెలో ఏ కార్యాలయంలో కానీ ఏ ఒక్కరి దగ్గరైనా కూడా నేను 10 రూపాయలు నేను తీసుకున్నానని చెప్పి నువ్వు నిరూపించే శక్తి కానీ సత్తా కానీ నీకు ఉందా అని చెప్పి నేను నిన్ను అడుగుతా ఉన్నా. అదే విధంగా ఇప్పుడు ఒక విలేకరిగా నువ్వు పనిచేస్తావు విశాలాంధ్ర అని చెప్పి నువ్వు ఈ దగ్గర ఏమైనా లౌకికవాదాలు ఉన్నాయా? నీకు ఆ పత్రికలు కూడా నువ్వు ఎన్నో చిల్లర చేష్టాలు చేస్తావు అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. అలాంటిది ఇవాళ ఆయన తులసిరెడ్డి గారంటే ఒక తులసివనం లాంటి వారు. అలాంటి ఆయన దగ్గర, పెద్ద ఆయన దగ్గర నువ్వు ఒక గంజాయి మొక్కగా ఉండి ఆయనకు మచ్చ తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నావు తప్ప అనవసరమైనటువంటి బురద తల్లి ఆయనకేందో నేను పేరు తీసుకొస్తున్నాను అని చెప్పి నువ్వు ఆయన దగ్గర మెప్పు పొందేందుకు నా మీద ఒక జాతీయ వాద సిద్ధాంతం పనిచేస్తున్నటువంటి నన్ను చిల్లర రాజకీయాలకు పాల్పడతానని చెప్పి అంటావా? నువ్వు నిరూపించే నీ శక్తి నీకుందా చెప్పు. ఎవరైనా కూడా నువ్వు నాకు 10 రూపాయలు ఇచ్చినారని నువ్వు చెప్పించే శక్తి నీకేమైనా ఉందా? లేదు. అదే నువ్వు ఎంతమంది దగ్గర ఎన్ని చిల్లర చేష్టాలు చేసింది, నువ్వు ఎంత చిల్లరగా ఉండింది కూడా నేను నిరూపించేదానికి సిద్ధంగా ఉన్నా. నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? నువ్వు చేసినటువంటి ఎన్నో చిల్లర పనులకు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అవన్నీ బయట పెట్టమంటావా? కాబట్టి గుర్తుపెట్టుకో, నువ్వు ఇవాళ ఒక పత్రికను అడ్డం పెట్టుకొని నీకు కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేకపోయినా కూడా తులసిరెడ్డి గారి పిఏ అని చెప్పుకుంటూ అనేక మంది నీ దగ్గర విష ప్రచారం చేసి ఆయన దగ్గరికి వచ్చేటువంటి ఎంతో మందిని కూడా నువ్వు రానికోకుండా చేసి నీ యొక్క స్వార్థంతో ఆయన దగ్గర పనిచేస్తున్నావు. చివరికి నువ్వు ఎన్ని వెన్నుపోటు రాజకీయాలు చేసినా కూడా, నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ఆయన నిన్ను ఆయన దగ్గర పెట్టుకుంటే ఆయన గొప్పతనం అనేది నేను ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా ఉన్న కాలంలో ట్రిపుల్ ఐటీలో నువ్వు ఆయన పేరు చెప్పి ఎన్ని ఉద్యోగాలు అమ్ముకునేది లిస్టు ఉంది. అదే విధంగా నీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకుని వాళ్ళు మోసం చేసిన వాళ్ళ పేరు ఉంది, వాళ్ళని కూడా పిలిచేది ఇది నాకు దగ్గర ఉంది. కానీ నువ్వు నన్ను మాట్లాడతావు, నన్ను చిల్లర పనులు చేస్తానని చెప్పి నువ్వు ఆ యొక్క జూనియర్ అసిస్టెంట్ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి నేను విమర్శిస్తా. అతని ఆధారాలతో సహా నేను జిల్లా డిపిఓ అధికారి వారికి ఇస్తే ఆమె లేఖ మీద విచారణ జరుగుతా ఉంటే అతని దగ్గర నువ్వు లాలూచి పెట్టి చిల్లర కోసము సారు పిలుచుకొని పోయి నువ్వు అక్కడ హల్చల్ చేయించి ఫోటోలు తీస్తావు. ఇదేనా ఒక రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యవస్థ ఇదేనా అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడైనా కూడా గుర్తు పెట్టుకో, నువ్వు నీ క్యారెక్టర్ ఏందనేది వెంపల ప్రజలందరికీ తెలుసు, నా క్యారెక్టర్ ఏందనేది కూడా అందరికీ తెలుసు. ఏమి నువ్వు ఇంకోసారి కన్నా ఇటువంటి పనులు చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పి నీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.